అందరూ బాగున్నారా? పండగ బాగా జరుపుకున్నారా? చిన్న విషయం చెప్దామని వీడియో చేస్తున్నానండి. చాలామంది చదువు లేక బాధపడుతుంటారు, కొంతమంది చదువుండి నష్టపోతున్నారు. చదువుండి నష్టపోవడం ఏంటి అని మీరు అనుకోవచ్చు. చాలామందిలో కొంత శాతం చదువు లేకపోయినా నష్టపోతున్నారు. అది ఎలా అంటే SMART PHONE. Phone అటు ఇటు తిప్పుతున్నప్పుడు ఏదో లింక్ నొక్కేయడం వల్ల డబ్బులు పోతున్నాయి. ఆన్లైన్ మోసాలు అంటారు దీన్ని. అలాగే చదువు ఉండి నష్టపోతున్నారని చెప్పాను కదా, వాళ్ళు కూడా ఈ ఆన్లైన్ బెట్టింగ్లు, ఈ సైబర్ నేరాలు, ఈ లింకులు నొక్కేయడం, లేనిపోనివి వాడడం, తక్కువ టైంలో ఎక్కువ డబ్బు సంపాదించాలని బెట్టింగ్లు చేయడం, వీటి వల్ల నష్టపోవడమే కాక ప్రాణాలను కూడా కోల్పోతున్నారు. ఈ మధ్య మా వీధిలో ఒక ఆయన చనిపోయారు ఇదే కారణంతో. కానీ బెట్టింగ్ ఆడింది ఆయన కాదు, వాళ్ళ ఇంట్లో మనిషి. కానీ ఏదైనా నష్టం జరిగింది ఆ కుటుంబానికి. ఒక మంచి వ్యక్తిని కోల్పోయాం చూస్తూ చూస్తూ. అందువల్ల రాబోయే రోజుల్లో ఈ SMART PHONE అనేది పెను ప్రమాదంగా మారిపోతుంది. నాకు తెలిసి కీప్యాడ్ ఫోన్, కొద్ది క్వాలిటీ ఫోను మనం కొనుక్కొని దాన్ని వాడడం చాలా మంచిదని నా అభిప్రాయం. సలహా అంటే ఒప్పుకోరు చాలామందికి. ఏంటంటే SMART PHONE లేకపోతే చనిపోవడానికి కూడా సిద్ధమైపోతారు. ఎందుకంటే అలవాటు అయిపోయారు. స్మార్ట్ ఫోన్ని ప్రభుత్వాలు కానీ బ్యాన్ చేస్తే నాకు తెలిసి చాలామంది చచ్చిపోతారు. ఎందుకంటే నడుస్తున్నప్పుడు ఫోనే, పడుకున్నప్పుడు ఫోనే, అన్నం తింటున్నప్పుడు ఫోనే, అన్ని రకాలుగా ఫోన్లే. అలాంటి వారు బానిసలు అయిపోయారు. నెక్స్ట్ ప్రభుత్వాలు ఎంత దృష్టి పెట్టినా ఈ మోసాలను అరికట్టలేకపోతున్నారు. అందువల్ల దీనికి ఒకటే మార్గం. ఆ మార్గం ఏంటంటే మనం స్మార్ట్ ఫోన్ని పక్కన పెట్టడం. SMART PHONE లేకపోతే ఎలాగంటే, సరే ఉంది, మరి బెట్టింగ్ ఎందుకు ఆడుతున్నావు, లింకులు ఎందుకు నొక్కుతున్నావు, ఇవన్నీ మనకు అనవసరమైన పనులు కదా. కీప్యాడ్ ఫోన్లో ఉన్న ఉత్తమం ఇంకోటి లేదు. అతి ఎప్పుడు కూడా ప్రమాదకరమే. అతి అన్నది ప్రమాదకరంగా ఉంటుంది తప్ప లాభదాయకమైనది మాత్రం కాదు. అందువల్ల ఈ SMART PHONE అనేది పెను ప్రమాదంగా మారిపోతుంది. చాలామంది కుటుంబాల్లో ఇది ఆరిన చిచ్చుగా మారిపోతుంది. అందువల్ల చాలామంది స్మార్ట్ ఫోన్ని ఆపేసి కీప్యాడ్ కొనుక్కోవడం బెటరు. మరి ఇన్ని చెప్తున్నావు, మరి నువ్వెందుకు SMART PHONE వాడుతున్నావు అంటే, నేను ఏ లింకులు నొక్కను, ఏ బెట్టింగ్లు ఆడను. నాకు నిజం చెప్పాలంటే బెట్టింగ్లు ఆడటం రాదు. ఇందులో ఏది నొక్కితే ఏటి వస్తుందో కూడా నాకు తెలియదు. ఈ బెట్టింగ్లు అనేది దృష్టి పెట్టలేదు నేను ఎప్పుడు కూడా. ఏదో వీడియోలు చేయడానికి, యూట్యూబ్లో పాత సినిమాలు ఏముంటే చూడడానికి ఫోన్ వాడుతుంటాను. నా బిజినెస్కి వాట్సాప్ అవసరం కాబట్టి వాట్సాప్ యూజ్ చేస్తుంటాను. అందువల్ల లిమిట్గా ఉంటే మనం ఎప్పుడూ దేన్ని కోల్పోకుండా ఉంటాం. అది అర్థం చేసుకోండి. Thank you friends.